హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీరామ్ అండి. ఇది మనకు ఈ సీజన్లో మామిడికాయ పచ్చడి అందరూ పెడుతూ ఉంటారు. అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా మామిడికాయ పచ్చడి పెట్టారండి. నా భార్య మరియు మా అత్తగారు ఇద్దరు కలిసి మామిడికాయ పచ్చడి చేశారు. మేము బజార్ వెళ్ళి మామిడికాయలు తీసుకొని వచ్చాము. పెద్ద ఆచారికాయలు తీసుకొచ్చామండి. ఆ పెద్ద ఆచారికాయలు ఎలా ఉన్నాయో చూడండి. ఉప్పలుగా కోసినప్పుడే మనకు చాలా రుచిగా ఉన్నాయి. అంటే పుల్లగా ఉన్నాయండి బాగా మామిడికాయ ఉప్పలు అయితే. ఈ మామిడికాయ ఉప్పలు మనము చూస్తుంటేనే నోరు ఊరిపోతుంటుంది. ఎప్పుడెప్పుడు పచ్చడి తిందామా అనేటట్టు ఉంటుందండి. మామిడికాయ ఉప్పలు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఈ మామిడికాయ ఉప్పలు కోసిన తర్వాత మనం మా వాళ్ళు అంటే నా భార్య మా అత్తగారు ఇద్దరు కలిపి ఈ మామిడికాయ పచ్చడి పెట్టారండి. చూడండి ఎలా ఉందంటే దీంట్లో ఫస్ట్ మామిడికాయ ఉప్పలు కోసిన తర్వాత ఆవాలు, మెంతుల పొడి, నూనె, ఉప్పు, తర్వాత కారం కలిపి బాగా కలపాలండి. కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా ఆ ఉప్పలకు అంటించిన తర్వాత మనకు కొద్దిసేపు అంటే ఒక 2-3 డేస్ పెడతారు కదండి ఇది పచ్చడి పక్కన. అట్లా పెట్టిన తర్వాత మనకు ఆ పచ్చడి టేస్ట్ అనేది తెలుస్తుంది. ఈరోజు ఈ విధంగా బాగా ఈ మిశ్రమాన్ని కలపాలండి. ఆ కలిపిన మిశ్రమాన్ని ఒక 2-3 డేస్ పెడతారు. ఈ కలుపుతుంటేనే మనకు ఎప్పుడెప్పుడు పచ్చడి తిందామా, ఎప్పుడెప్పుడు 3 డేస్ అయిపోతుందా అనేటట్టు ఉంటుందండి మనకు ఈ పచ్చడి. మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు మన Rayalaseema లో. ఈ వేడి వేడి అన్నంలో కవేశ్వరంలో చెప్తారు కదండి, ఈ వేడి వేడి అన్నంలో Avakaya Pachadi వేసుకొని కొద్దిగా నెయ్యి కలుపుకొని తింటుంటే ఆ రుచే వేరుగా ఉంటుందండి. ఫస్ట్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్, మా ఇంట్లోది Avakaya Pachadi చాలా రుచికరంగా వచ్చిందండి పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆ టేస్టే వేరుగా వేరుగా ఉంటుందండి ఆవకాయతో తింటే. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి, ఇలా కలుపుకుంటే మనకు తర్వాత ఆ ముద్ద ఫస్ట్ ముద్ద నోట్లో పెట్టుకునేసరికి దాని రుచి అనేది మనకు తెలిసిపోతుందండి. చాలా రుచికరంగా ఉంది ఫ్రెండ్స్.